ఈ రోజు కావలి డివిజన్ పిఎంసీ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ వెంకట రమణయ్య తండ్రి పిడిగుల వర్ధంతి సందర్భంగా కాళేరుగుంట గిరిజన కాలనీలోని గిరిజనులకు ఆపద్ బాంధవ సేవ ట్రస్ట్ దామ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో బిర్యానీ ప్యాకెట్స్ అందజేయడం జరిగింది పై కార్యక్రమంలో పిఎంసీ అసోసియేషన్ గారు అధ్యక్షులు షేక్ బాషా హాజరై మాట్లాడచ్చు రమణయ్య మరియు కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం వర్ధంతి సందర్భంగా తండ్రిని గుర్తించుకొని వారి పేరు మీద అన్నదానం సేవా కార్యక్రమాలు చేయడం సంతోషదాయకమని తెలిపారు ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను గుర్తించుకొని సూచించారు ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ దామ మధుసూదన్ రావు ఒట్టూరు మాస్టర్నయ్య గంటసాల రామచంద్రయ్య టైం టు హెల్ప్ రమేష్ లోక్ తదితరులు పాల్గొన్నారు మా ఆపద్బాంధ్ర సేవా ట్రస్టు అధ్యక్షుడు మధుసోదరరావు గారి ఆధ్వర్యంలో మా మిత్రమండలం అయినటువంటి ఒట్టూరు మస్తానయ్య గారు ఘంటసాల రామచంద్రయ్య గారు కాదర్ భాషా గారు లోకసత్త మార్గొండారెడ్డి గారు ఎన్జిఓ అధ్యక్షుడు రమేష్ గారు మధుసోదరరావు గారు నాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయపద చేసేందుకు వాళ్ళందరికీ నా మనసారా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను ఈరోజు కావలి కొందేని గిరిజన కాలనీలో గిరిజన కాలనీలో పిఏబీ అసోసియేషన్ అధ్యక్షులు ప్రగతి ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిడుగు వెంకటరమణ్య గారి తండ్రి గారు పిడుగు గారి ఐదో వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రమణీయ గారు ఆయన వైద్య సేవలు అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి చేదోడు వాదోడుగా ఉంటూ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వారి తండ్రి కానీ మర్చిపోకుండా మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి పిడుగురు వెంకటమణయ్య గారు మరి వారి తండ్రి గారి పేరు మీద త్రిపాలయ్య గారి పేరు మీద ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు దాంతో భాగంగానే ఈరోజు కొనసాగ గిరిజన కాలనీలో మరి గిరిజనులకు వాళ్ళందరి కూడా స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా అన్నదానం చేయటం జరిగింది ఈ కార్యక్రమానికి ఆపద్బాంధవుడు ఆపద్బాంధవ సేవా ట్రస్టు వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ దామ బుసు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకర విషయం చాలా ఆనందకర విషయం తెలుసుకుంటున్నాను కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వారి వర్ధంతి కానివ్వండి వారి జయంతి కానివ్వండి మరి ఉదాగా వ్యప్రయశాలు చేయకుండా ఇటువంటి ప్రదేశాల్లో మరి గిరిజన కాలనీల్లో గిరిజన వాడల్లో వారికి అన్నదానాలు అది వస్త్రదాళాలు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వారికి ఉపయోగపడుతుంది వృధాగా మనం ఎక్కడెక్కడో ఏదో కార్యక్రమాలు చేస్తూ ఆ డబ్బును దుర్వినియోగం చేయటం అనేది సక్రమైన పద్ధతి కాదని కూడా నేను మనవి చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు మా పిడుగు వెంకటమణయ్య గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రామ మసూదన్ రావు గారు మరి మస్తానయ్య గారు ఘంటశాల రామచంద్రయ్య గారు మరి టు హెల్ప్ రమేష్ గారు సామాజిక సేవ కార్యకర్త మరి మాలకొండారెడ్డి గారు గిరిజన ఈ ప్రదేశంలో ఉన్నటువంటి అందరి కూడా పేరు పేరున హృదయపూర్వక ధనవాదాలు తెలుపుకుంటూ మరి పిడుగు తిరుపాలయ్య గారికి గౌరవ సూచకంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు వారి కొడుకు కుమారుడికి పిడుగు వెంకటమణయ్య గారికి అన్ని వేళల అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి ఈరోజు అందరి కూడా గిరిజనులు కూడా ఏ కార్యక్రమం చేసినా మా మసూదరరావు గారు మరి గిరిజన కాలనీలోనే ఎదుర్కొంటారు కారణం ఏంటంటే అక్కడ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలే ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడో ఈ దానాలు చేయటం కట్టిన పద్ధతి కాదు కాబట్టి ఈ గిరిజన కాలనీలో ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్ అది కూడా సామాన్యమైన పద్ధతి కాదు ఎంతో ఏ ప్రయత్నాలు కూర్చి మరి వాళ్ళందరికీ కూడా బిర్యానీ ప్యాకెట్స్ అందజేయడం వారందరికీ కూడా ప్రేమాభావాన్ని పంచడం మా అందరికి కూడా సంతోషదాయకం ఆనందదాయకం తెలుసుకుంటూ రమణేయ గారికి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి ఎన్ని అవార్డులు రివార్డులు ఎన్నో పేరు ప్రఖ్యాతులు రాబో రోజుల్లో రావాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా వారికి ఆశీస్సులు శుభాశిస్సులు తెలియజేయడం అయింది Gracias, do